Welcome to SSV TV5 news channel. లోయోలా అకాడమీలో ఘనంగా జరుపుకున్న స్వర్ణోత్సవ వేడుకలు. హైదరాబాద్లోని లోయోలా అకాడమీ తన స్థాపనకు 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా స్వర్ణోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గౌరవ ముఖ్య అతిథిగా మరియు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖల కేబినెట్ మంత్రి శ్రీమతి ధనసరి అనసూయ అలియాస్ సీతక్క గారు విశిష్ట అతిథిగా విచ్చేశారు. డాక్టర్ కె కేశవరావు గారు, తెలంగాణ ప్రభుత్వ సలహాదారు పబ్లిక్ అఫైర్స్, శ్రీ వేం నరేందర్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి సలహాదారు పబ్లిక్ అఫైర్స్, శ్రీ మైనంపల్లి హనుమంతరావు గారు, మాజీ ఎమ్మెల్యే, మల్కాజ్గిరి అసెంబ్లీ నియోజకవర్గం మరియు ఇతర ప్రముఖులు ఈ కార్యక్రమానికి మరింత శోభను చేకూర్చారు. 1976లో స్థాపితమైన లోయోలా అకాడమీ విద్యా, పరిశోధన మరియు సామాజిక సేవలలో 5 దశాబ్దాల విశిష్ట సేవలను ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. స్వర్ణోత్సవ లోగో ఆవిష్కరణ, కళాశాల పత్రిక లా క్రియేటివ్ ప్రత్యేక సంచిక విడుదల, ఆధ్యాత్మిక జూబ్లీ ఆడిటోరియం వర్చువల్ ప్రారంభం ఈ కార్యక్రమంలో ముఖ్య ఆకర్షణలుగా నిలిచాయి. పరిశోధన, క్రీడలు, సాంస్కృతిక రంగాల్లో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరిచిన అధ్యాపకులు, విద్యార్థులను సత్కరించారు. విద్య ద్వారా విలువలతో కూడిన నాయకత్వాన్ని పెంపొందించడమే లయోలా లక్ష్యమని జేస్యూట్ పెద్దలు ఈ సందర్భంగా తెలిపారు. సాంస్కృతిక ప్రదర్శనలతో ఉత్సాహభరితంగా సాగిన వేడుకలు జాతీయ గీతంతో ముగిశాయి.
There is an important lesson, but there is an important lesson. None of these countries sustained long-term leadership through capital alone. Third, second, and far more powerful wave of growth came when human capital took center stage. The US became global leader not just because it built factories, but because it built universities, research labs, and an ecosystem that rewarded curiosity and risk taking. Germany's strength lies not merely in machines, but in skilled technicians, engineers, and a culture that respects craftsmanship and applied knowledge.
The UK transitioned from industrial power to knowledge power through education, finance, and research and institutions that nurture.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, విద్యార్థులకు, ముఖ్యంగా గౌరవనీయులైన రెవరెండ్ ఫాదర్స్కు, అదేవిధంగా గౌరవనీయులైన యాజమాన్యానికి, ఆదరణీయులైన ప్రిన్సిపాల్ గారికి, గౌరవనీయులైన అధ్యాపకులు, ప్రియమైన విద్యార్థులు, పూర్వ విద్యార్థులు, మా అన్నగారు ఇన్నన్న గారికి ప్రత్యేకంగా వందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ స్వర్ణోత్సవ వేడుకల సందర్భంగా అశేషంగా ఈ యొక్క కార్యక్రమంలో participate చేస్తున్నటువంటి పెద్దలు, విద్యార్థులు, పూర్వ విద్యార్థులు, లయోలా యాజమాన్యం, సేవకులు అందరికీ మరొకసారి శుభాకాంక్షలను తెలియజేస్తూ advance happy Christmas, advance happy new year. ఈ యొక్క అన్ని విద్యా సంస్థలు వేరు, కొన్ని విద్యా సంస్థలు వేరు. కొన్ని విద్యా సంస్థలు విద్యార్థులకు విద్యాబుద్ధులతో పాటు సమాజ జ్ఞానాన్ని, సమాజ సేవను అందిస్తుంటుంది. ఇక్కడ ఎంతో శ్రమతో, ఎంతో విలువలతో మరి ఇక్కడ మన మనుషులను చదివి సమాజాన్ని బాగు చేసేటువంటి సమాజ సేవకులుగా తీర్చిదిద్దుతున్న లోయోలా కాలేజీకి, యాజమాన్యానికి, అదేవిధంగా ఇక్కడ స్టాఫ్ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ నిర్మించింది ఇటుకలతో బిల్డింగ్ కాదు, మంచి మనసున్నటువంటి వ్యక్తులు నూతన వ్యవస్థలో మరింత సమానత్వం, అదేవిధంగా మానవత్వం, ఇవన్నీ కలగలిసినటువంటి వ్యవస్థను కోరుకునేటువంటి వాళ్ళు ఈ వేదిక మీద ఉన్నారు. కాబట్టి నూతనత్వంలో సమానత్వం దిశగా మానవత్వంతో కూడినటువంటి విలువలతో కూడినటువంటి విద్యను అభ్యసించినప్పుడే ఈ సమాజము బాగుంటుంది, అందరూ బాగుంటారు. అలా కలగంటున్నటువంటి, కలగని నిర్మించినటువంటి సంస్థనే లయోలా. కాబట్టి ఈరోజు ఇక్కడ చదివేటువంటి వాళ్ళందరూ రోజు రోజుకు మారుతున్నటువంటి మరి పరిస్థితులను అధ్యయనం చేస్తూ, నూతన ఒరవడిని స్వీకరిస్తూ, కొత్త సవాళ్లను తీసుకుంటూనే మరి మంచి మనసుతో, ఈ సాంకేతికత ఒకటి ఉంటే సరిపోదు, ఈ సాంకేతికతో పాటు దాన్ని అర్థం చేసుకొని గ్రామీణ స్థాయి వరకు ఈ ఆధునికమైనటువంటి విద్యను, వ్యవస్థను, అదే కాకుండా మంచి మనసుతో కూడినటువంటి మానవ విలువలు కలిగినటువంటి వ్యవస్థను గ్రామీణ ప్రాంతం వరకు మనము సేవ చేయగలిగితే అద్భుతాలు సృష్టించగలుగుతాం.